హాయ్ అండి, welcome to Prasanna's Kitchen and Vlogs అండి. నేను నిన్న ఒక షార్ట్ వీడియోలో పెట్టాను, ఈ పొడి ఒకటి చేసి పెట్టుకుంటే మనకి చట్నీలకి ఇంకేం అవసరం లేదని. అలాగే ఇప్పుడు నేను ఎలా చేశాను అన్నది, ఏమేమి వేసాను అన్నది అన్నీ కూడా ఒకసారి ఈ వీడియోలో చూపించేస్తాను, చూసేయండి. చాలా మంచిగా ఉంటుంది. ఈ పొడి మాత్రం పిల్లలు చాలా ఇష్టపడతారు. ఈ చట్నీ కావాలని అడుగుతారు మళ్ళీ మళ్ళీ. మా పిల్లలకైతే ఎప్పుడు ఇదే చట్నీ కావాలంటారు. ఏ చట్నీలు చేసినా తినరండి, వాళ్ళకి అంత ఇష్టము ఈ చట్నీ అంటేని. ఇలా మార్నింగ్ లేవగానే నేనైతే సరే ఒకసారి వీడియోస్ తీద్దామని చెప్పి తీస్తున్నాను. అలాగే ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కానీ నేను చేసే వీడియో ఒక్కసారి అయితే పూర్తిగా చూడండి, నేను ఎలా చేశాను ఏంటి అన్నది. ఇది వచ్చి నేను వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి, నెక్స్ట్ ఇంకా ఫ్రైడేనే కాబట్టి అట్లా అని చెప్పేసి ఇల్లు క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను. నేను ఎలా చేసుకున్నాను, ఎలాగా అరేంజ్ చేసుకున్నాను, ఎలా పెట్టుకున్నాను అన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను. చిన్నగా కొంచెం షార్ట్ వీడియో లాగా చూసేయండి. ఇలాగైతే నాకు చేతికి అందేలాగా దగ్గరలో గాజు బాటిల్స్లో అవన్నీ వేసుకున్నానండి. ఉప్పు, కారం, పసుపు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసుకున్నాను. ఇక్కడ ఇంకొక పక్క కబోర్డ్లో చేతికి అందేలాగా పిల్లలకి లంచ్ బాక్సెస్ కానీ, గాజు బాటిల్స్ మిగిలినవి అవి కానీ అవన్నీ కూడా నేను ఇలా పెట్టుకున్నా. ఈ డబ్బాలు వచ్చి నా బ్యాక్ సైడ్ వస్తాయి. నా బ్యాక్ సైడ్ కావాల్సినవి శనగపిండి, మైదాపిండి, బియ్యపిండి ఇవన్నీ కూడా అన్నమాట. అటుకులు, ఎండుమిర్చి, చింతపండు అని. ఈ డబ్బాలు వచ్చి మా పిల్లలు పిడియాషూర్ తాగుతారు, పాలల్లో కల్పిస్తాను. ఈ పిడియాషూర్ అంటే చాలా ఇష్టం ఇప్పటికీ కూడా మా పిల్లలకి. ఆ డబ్బాలు వేస్ట్గా ఎందుకు పడేయడం అని చెప్పేసి నేను ఎలాగైతే ఆ డబ్బాల్లో నేను సరుకులు అయితే వేసేసుకుని అలా పెట్టేసుకున్నాను కబోర్డ్లోని పిల్లల కోసము. పిల్లలు తాగిన గుర్తుగా ఉంటాయి కదండి, ఏమంటారు, అవునంటారా కాదంటారా కామెంట్ చేయండి. ఇలాగైతే నేను పైన నాకు ఆపోజిట్లో కిచెన్కి పైన కబోర్డ్ ఒకటి ఉంటుంది. ఆ కబోర్డ్లో నీకు కావాల్సినవి నేను ఇక్కడ పోపు డబ్బా అయితే అరేంజ్ చేసుకున్నాను. నిన్న ఒక వీడియోలో చూపించాను అది మసాలా పోపు డబ్బా అని చెప్పి. అది ఇదేమో చిన్నదండి, ఇది పోపులకు పెట్టుకున్నాను. ఇది చాలా బాగుంటుంది అన్నీ రెడీ వేసుకుని పెట్టుకోవడం వల్ల. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు ఇవన్నీ కూడా, ఎండుమిర్చి తాలింపుకి కావాల్సినవి అన్నీ కూడా నేను అక్కడ వేసి పెట్టేసుకున్నాను అనమాట. ఫస్ట్ ఒక కడాయి తీసేసుకుని ఇలాగ పల్లీలు అయితే వేయించుకున్నానండి. ఒక హాఫ్ కేజీ పల్లీలు వేయించేసుకున్నాను. వేగినాక శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, కొంచెం మెంతులు, ఎండుమిర్చి ఏగుతున్నప్పుడు వేస్తున్నాను. ఇలా ఏగుతున్నప్పుడు ఎండుమిర్చి కూడా వేసేసి ఏగిపోయినాక కొంచెం చింతపండు తీసి చింతపండు కూడా వేసేసాను. అది బ్యాక్ సైడ్ కబోర్డ్లో ఉంటాయని చూపించాను కదా మీకు వీడియోలో. నాకు నేను వంట చేసేటప్పుడు నాకు అందుబాటులో ఉండేలాగా ఈజీగా పెట్టుకున్నానండి. ఇప్పుడైతే కొన్ని నువ్వులు తీసుకుని ఒక 100 గ్రాముల నువ్వులు అయితే వేసేసుకున్నాను. అలాగే ఇది కందిపప్పు, ఎర్ర కందిపప్పు అండి. పిల్లలు మామూలుగా పప్పు వండి పెడితే తినరు, కానీ ఇలా చేసి పెట్టండి, నిజంగా అసలు వాళ్ళకి తెలీదు, అంత బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఇడ్లీకి కానీ దోశకు కానీ, మనం రవ్వ దోశ కానీ ఏది వేసుకున్నా కూడా, ఆవిరి కుడుము కానీ ఏదైనా కూడా, ఇందులో నేను వేసిన ప్రతీది కూడా పిల్లలు తీసేస్తూ ఉంటారు, తినరు వాళ్ళకి ఇలా ఇస్తే. అందుకని చెప్పి నేను ఇలా వేస్తాను. అలాగే కరివేపాకు, నువ్వులు వేసాను కదా, తర్వాత వేగినాక కొంచెం తర్వాత కరివేపాకు వేసాను. కరివేపాకు చాలా మంచిది కదా హెల్త్కి, కంటికి కానీ జుట్టుకి కానీ చాలా మంచిదని చెప్పి అది కూడా వేసేసాను. వేసేసినాక అలాగే పచ్చిమిర్చి, కొన్ని ఎండుమిర్చి, కారం రెండు కలిపి వేసాను. ఇంట్లో కొబ్బరికాయ ఉంది, కొబ్బరికాయ కూడా ఇలాగా కొట్టేసి ముక్కలు చేసేసానండి కొబ్బరికాయ ముక్కల్ని. అలాగే పుట్నాల పప్పు, అంటే వేపుడు శనగపప్పు అంటాం కదా అదండి, అది కూడా వేసేసి మొత్తం అన్నీ వేసినాక అంతా ఫ్రై అయిపోయినాక లాస్ట్లో పుట్నాల పప్పు వేసేసి స్టవ్ అయితే బంద్ చేసేసాను. పక్కన దోసపిండి కలిపి పెట్టానండి, దోశలు వేద్దాము పిల్లలకి అని చెప్పి. ఫస్ట్ ఇలాగా తవ్వ పైన నీళ్ళు చల్లుకోండి. దోశ ఎప్పుడు ఎవరు వేసుకున్నా కూడా నీళ్ళు చల్లి కొంచెం వీట్ అయినాక అప్పుడు దోశ పిండి వేయండి, దోశ బాగా వస్తాయి. ఇగో మా పిల్లలు అప్పుడు నేను వేసి ఇచ్చేసాను. అందులోనే కొంచెం పొడి తీసి ఈ పల్లీలు అవన్నీ మిక్సీ కొట్టేసాను పిల్లల కోసము, వాళ్ళు వెళ్ళిపోతున్నారు అని చెప్పి కొంచెం తొందరగా అయిపోతుంది కదా అని ఫాస్ట్ ఫాస్ట్గానే. ఇగో ఇక్కడ నేను కిచెన్లో నేను పప్పులు వేసాను. మా ఓరియోకి పుట్నాల పప్పు అంటే చాలా ఇష్టం దానికి. వచ్చి కిచెన్లో ఇంకా తింటుంది, దానికైతే వేసేసాను. అక్కడ పప్పు తినేస్తుందన్నమాట. ఇంకా కావాలని అడుగుతుంది. దాని కళ్ళు చూసారా గాజు కళ్ళులా ఎలా ఉన్నాయో. మా పిల్లలు అయితే రెడీ అయిపోయారు అన్నమాట. పిల్లలకి రెడీ అయిపోయి ఇదైతే వేడిగా ఉంది కదా అందుకని చెప్పేసి అలాగ చల్లగా ఉండడం కోసం అక్కడ ఫ్యాన్ గాలి పెట్టాను టేబుల్ పైన. ఇక్కడ వచ్చి మా వారు ఇంకా రెడీ అవుతున్నారు, అందుకని చెప్పి నేను చాయ్ అయితే పెట్టేద్దామని చెప్పేసి చాయ్ పెడుతున్నా చిన్న గిన్నెలో. ఇక్కడ చూసారంటే కబోర్డ్లో గాజు బాటిల్స్లోనే వేసుకున్నాను అన్నీని. ఈ గాజు బాటిల్స్ వచ్చి నేను మా వారు తేనె కలుపుకొని అదే మార్నింగ్ లేచినాక జ్యూస్ అయితే తాగుతాము, నిమ్మకాయ హనీ వాటరు. అందుకని చెప్పి ఆ బాటిల్స్ అన్నీ కూడా కడిగేసి అలా పెట్టుకుని ఇవన్నీ వేసుకున్నాను, మసాలాలు అవన్నీ కూడా రెడీగాని. ఈ చిన్న బాటిల్స్ కూడా తేనె బాటిల్సేనండి, అవి కూడా మసాలాలు వేసుకున్నాను. ఈ వెనక సైడ్ వచ్చేసి బెల్లము కొట్టి, మా ఆంధ్ర సైడ్ బెల్లం అండి ఇది, మాకు చెక్క బెల్లం అని దొరుకుద్ది, ఈ బెల్లమే వేస్తాను చాయ్కి. అలాగా చాయ్కి డికాషన్ పెట్టేసినాక కొంచెం నేను పొడి చేసి పెట్టుకున్న రెడీగా ఉన్న సొంటి, మిరియాలు, ఇలాచి పౌడర్ అది వేసాను, హాఫ్ స్పూను బెల్లం వేసేసి పాలు కాగబెట్టేసినవి ఉన్నాయండి, తీసుకుని పాలైతే వేసేసాను అందులోని. చాయ్ కూడా అయిపోతుంది. మా పిల్లలకి అంటే హాలిడే ఉంటుంది, అందుకని చెప్పేసి హాఫ్ డేనే వాళ్ళకి దోశలు అయితే వేసిస్తే చట్నీ ఇలాగైతే కొట్టేసిన. పిల్లలైతే వెళ్ళిపోయారు. మా ఓరియో చూడండి వాళ్ళు అలాగే కూర్చుని చూస్తుంది, ఏం చేస్తున్నారా అని, వాళ్ళ కోసము వెళ్ళిపోతున్నారు కదా అని చెప్పేసి. ఇక్కడ చాయ్ అయితే మరిగిపోతుంది, బాగా మరిగిపోయింది చాయ్. మా వారు కూడా ఇంకా వచ్చేసారు. ఇంకా చాయ్ వేసేసుకుని మేమిద్దరం అయితే వేసుకుని తాగేస్తున్నాం అన్నమాట. చాయ్ ఇద్దరం కలిసి కూర్చుని మార్నింగ్ రోజు ఇద్దరం అయితే తాగుతాము, మా వారు నేనుని. ఇలాగా మీలో ఎంతమంది తాగుతారో కామెంట్ చేయండి. ఇలా కూర్చుని చాయ్ అయితే, చాయ్ అయినా ఏదైనా వాటర్ మార్నింగ్ ఇట్లా ఏదైనా కానీ కూర్చుని తాగుతాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.